డాడీ, నీకు ఒక విషయం తెలుసా డాడీ?
చెప్పురా.
మన చెల్లి నీట్లో మంచి ర్యాంక్ కొట్టింది డాడీ.
కొట్టింది కానీ పెళ్లి చేసి పంపిద్దామని నేను అనుకుంటున్నారా?
అట్లెందుకు డాడీ? మన ఇంట్లో డాక్టర్ అవుతారు.
నేను ఒక్కరిని పని చేస్తే మనం నలుగురం కూర్చుండి తింటున్నాం. చెల్లె పెళ్లి చేసి పంపిస్తే బాధ్యత తీరుతుంది కదా. మళ్ళీ నువ్వు సప్లీస్ అంటున్నావు. ఎన్ని ఖర్చు అవుతుంది? నేను ఒక్కరిని పని చేస్తే మనం నలుగురం కూర్చొని తింటున్నాం.
అలా కాదు డాడీ, ఈసారి సప్లీస్ అని వెళ్తా, నీకు కూడా చేదోడు వాదోడు ఉంటా, మా చెల్లిని డాక్టర్ని చేద్దాం డాడీ.
ఎంతసేపు కొడుకు సప్లీకి ఎన్ని లక్షలైనా ఖర్చు పెడతా అంటావు కానీ అమ్మాయి కష్టపడి ర్యాంకు సంపాదించుకుంది, తను చదివించడానికి మాత్రం మీరు ఒప్పుకోరా? ఇంకా మీరు ఏ కాలంలో ఉన్నారు? అంతరిక్షంలో కాలు పెట్టిరు, ఎవరెస్ట్ ఎక్కిరు. ఇవాళ రేపు అమ్మాయిలు విమానం నడుపుతున్నారు, ట్రైన్ నడుపుతున్నారు, బస్సు నడుపుతున్నారు. తను ప్రతి రంగంలో ముందడుగు వేస్తుంది. కానీ మీలాంటి తండ్రులు చేయబట్టి అమ్మాయిలు వెనుకబడి పోవాల్సి వస్తుంది. కాబట్టి ఇక్కడైనా మీరు ఆలోచించి అడుగు అనేది మన ఇంటి నుంచే మొదలు కావాలి. పక్కింట్లో, ఎదురింట్లో వాళ్ళ నుంచి మార్పు రావడం కాదు. ఫస్ట్ మన ఇంట్లో మన అమ్మాయికి మనం సహకరించాలి, తనని సపోర్ట్ చేయాలి. తర్వాత మనల్ని చూసి ఇంకో నలుగురు మారుతారు.
క్లాప్స్ కొట్టొచ్చు కదా మేడం, క్లాప్స్ కొట్టండి, క్లాప్స్.
ఎంతమంది బయట డెవలప్ అయినా కూడా మనలాంటి మధ్యతరగతి వాళ్ళు ఇంకా ఇక్కడే ఆగిపోతున్నాం. నేను చూడండి చదువుకోలేదు, మా పేరెంట్స్ నన్ను చదివించకుండా మీకు ఇచ్చి పెళ్లి చేశారు. చేసింది కాబట్టి ఇప్పుడు మీరు ఒక్కరు ఎంత పని చేసి మన ఫ్యామిలీని నడిపిస్తారు, ఆ జీతం సరిపోతలేదు. అదే నేను కూడా చదువుకొని ఉంటే మన పిల్లలకి మంచి భవిష్యత్తుని ఇచ్చేవాళ్ళం కదా. అలాంటి పరిస్థితి మన కూతురికి తీసుకురావద్దు. తను అనుకున్నది సాధించే వరకు మనం తనకి సపోర్ట్ ఉందాము, ముందడుగు వేయిద్దాము.
ఓకే, ఇప్పుడు మీరు ఏమనుకుంటారు? అమ్మాయిని చదివిద్దామని అనుకుంటాను. సరే, మీ ఇంతమంది చెప్పిన తర్వాత నేను ఎందుకు కాదంటాను? నేను కూడా ఓకే.
చాలా thanks అండి. ప్రతి ఇంట్లో ఇప్పటికీ దేశం చాలా ముందుకు వెళ్తుంది, కానీ చాలా మంది ఇళ్లలో ఎలా ఉంది అంటే అమ్మాయి ఇంకా ఇంటి గడప దాటి వెళ్ళొద్దు, చదువుకోవద్దు, వేరే ప్లేస్కి వెళ్ళి జాబ్ చేయొద్దు, ఇలాంటి చాలా మంది ఫేస్ చేస్తారు. కనీసం ఇది మా ఒక చిన్న ప్రయత్నం, మేము కరెక్ట్ చేసినామా చేయలేదా మాకు తెలియదు, కాకపోతే ఒక చిన్న ప్రయత్నం. మీరంతా అర్థం చేసుకొని ఇక ముందైనా ఏ ఇంటి ఆడబిడ్డకైనా వాళ్ళ ఇంట్లో వాళ్ళు సపోర్ట్ చేసి ముందుకు నడిపించాలని.